హలో అండి, ఈరోజైతే మనము pregnancy test ఎలా చేసుకోవాలో ముఖ్యమైన 3 విషయాలు తెలుసుకుందాము. అవి ఏంటంటే ఎప్పుడు, ఎలా, ఏ విధంగా చేయించుకోవాలన్నది తెలుసుకుందాం. ఫస్ట్ ఎప్పుడు, ఎల్ఎంపి అంటే మీ first last month period date ఉంటుంది కదా, ఆ డేట్ నుంచి వెళ్ళి కరెక్ట్గా 40 నుంచి 45 డేస్ మధ్యలో మీరు చేయించుకోవాలి. ఎందుకు 45 డేస్ అంటే కొంతమందికి 28 నుంచి 38 డేస్ సర్కిల్ ఉంటుంది, కొంతమందికి 2 మంత్స్ 40 డేస్ అట్లా వస్తుంది కదా. సో అందుకనేసి మనము మినిమం ఒక 40 నుంచి 45 డేస్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్న వాళ్ళైతే ఓకే, 35 డేస్ కల్లా కన్ఫర్మ్ అయిపోతుంది. కొంచెం 35 డేస్ నుంచి 40 డేస్ మధ్యలో చేయించుకోవచ్చు వాళ్ళు. కొంచెం పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 40 to 45 days wait చేయాల్సిందే. చేయించుకొని టెస్ట్ చేయించుకోండి. నెక్స్ట్ ఎలా అంటే first early morning sample, first urine sample collect చేయాలి. అంటే మనం నిద్ర లేస్తాం కదా, లేచిన తర్వాత ఒక యూరిన్ ఒక మంచి ఫ్రెష్ కంటైనర్లో, క్లీన్ కంటైనర్ ఉండాలి. ఎక్కువ కంటామినేటెడ్ కాకుండా కొంచెం క్లీన్ కంటైనర్ కలెక్ట్ కంటైనర్లో యూరిన్ కలెక్ట్ చేసి దానిలోంచి శాంపిల్ తీసుకోవాలి. నెక్స్ట్ ఏ విధంగా అంటే ఒక ప్రెగ్నెన్సీ కిట్ దొరుకుతుంది కదా అవుట్ సైడ్, మన మెడికల్ షాప్లో ప్రెగ్నెన్సీ కిట్ అంటే ఇస్తారు. ఆ కిట్ తీసుకొని మనకు అందులో ఒక డ్రాపర్ వస్తుంది, ఒక చిన్న స్ట్రిప్ వస్తుంది. సో ఏం చేయాలంటే డ్రాపర్తో ఒక 4 డ్రాప్స్ యూరిన్ తీసుకొని ఆ స్ట్రిప్లో ఒక చిన్న హోల్ లాగా కనిపిస్తుంది అనమాట. దాంట్లో మనం ఆ డ్రాప్స్ వేస్తే మనకి ఒక 2 మినిట్స్ 1 మినిట్లో ఏంటంటే ఐదర్ 1 లైన్ లేదంటే 2 లైన్స్ అలా షో చేస్తుంది అనమాట. సో ఇప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుందంటే ఒక లైన్ ఉంటే కనుక ఇది నెగిటివ్, 2 లైన్స్ ఉంటే కనుక ఇది పాజిటివ్. ఒకవేళ కొంతమందికి ఎలా వస్తుందంటే 1 లైన్ వచ్చి దాని పక్కన ఒక చిన్న గీతలాగా వస్తుంది. సో అప్పుడు ఏం చేయాలి అంటే కనుక అది దాన్ని మనము వీక్ పాజిటివ్గా కన్సిడర్ చేస్తాము, లేదంటే అన్కన్ఫర్మేషన్గా కన్సిడర్ చేస్తాము. అప్పుడు ఏం చేయాలంటే ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ early morning first urine collect చేసి మనము టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఒకవేళ కన్ఫర్మ్ ప్రెగ్నెన్సీ అంటే కనుక అది డార్క్ లైన్గా 2 లైన్స్గా మారిపోతుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ ఏం లేకపోతే ఒకటి లైన్ ఉంటుంది. ఇదన్నమాట. మీరు టెస్ట్ చేసుకున్నప్పుడు ఈ విషయాలన్నీ గుర్తు చేసుకుని నచ్చితే మనకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.